ஆல் இண்டியா ரேடியோ புதுச்சேரி மாநிலச் செய்திகள் வாசிப்பவர் பிரித்தி விஜயகுமார் தேதி இருபத்து ஏழு Okay. <laughs>

ఓకేనా ఎందుకంటే డైరెక్ట్గా చేయడం అనేది ఒక కౌన్సిల్ లో అలా అనుకుంటే చాలా ఎవరికైనా కానీ నిజంగా ఎంత న్యాయంగా ఉన్నా సరే అందరికీ కూడా మనం అదే అవకాశం ఉంది కానీ అలా చేయలేదు కదా రెండు చేయలేకపోతున్నాం నా బాధ ఏమంటారు దీని ద్వారా ఎంత ముఖ్యమైన విషయం గురించి మీరు అందరూ పోరాడుతున్నారు అనేది అర్థమవుతా ఉంది ఎవరైతే మన బాధ్యత కార్య కార్మికులు ఆకాశి సంబంధించి అరవై ఏళ్ళ తర్వాత రిటైర్మెంట్ అవ్వాలని ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉత్తర్వులకు సంబంధించి అన్ని చోట్ల కూడా మనము దాన్ని అమలు పరుస్తూ వస్తూ ఉన్నాం అదే విధంగా ఇక్కడ కూడా చేయాలని ముందరికి వెళ్ళాం సో దానిలో మీరు అందరూ కూడా వాళ్ళు అరవై రెండు దాకా రావాలని అడుగుతూ ఉన్నారు అది దాని గురించి ప్రభుత్వ దృష్టిలో తప్పకుండా అది ఆల్రెడీ ఉంది అందరూ చేస్తున్నారు అందరూ కూడా దీని గురించి ఆలోచిస్తున్నారు అన్న విషయం కూడా ప్రభుత్వం దృష్టిలో ఉంది మనమే సిడిఎంఏ గారు కూడా విసి మాట్లాడుతూ కూడా చెప్పారు ఉంది వాళ్ళతో మాట్లాడుకొని వాళ్ళతో మాట్లాడి గవర్నమెంట్ చేసుకోండి అన్న ఉద్దేశంలోనే చెప్పారు వాళ్ళు కూడా సో మీ యొక్క ఏదైతే పోరాటం ఉందో దానికి సంబంధించి అందరికీ కూడా అందరి దృష్టిలో ఉందన్న విషయం అస్ఫీ చేయాలి ఎవరు కూడా దీని గురించి వదిలేసి మీరు ఇదేంటి ఇబ్బంది పడినా ఏదైనా కానీ పర్లేదు చేయాలని ఉద్దేశం ఎవరు కూడా లేరు అందరూ కూడా ప్రభుత్వం నుంచి కూడా ఇక్కడ దాకా కూడా అందరూ కూడా ఏదో విధంగా మీరు సాయం చేయాలి ఎవరైతే రిటైర్ అవుతున్నారో వాళ్ళు సాయం చేయాలన్న ఉద్దేశంలోనే ఉన్నారో ఆ ఉద్దేశంతోనే మన ట్రైనింగ్ కమిటీ జరిగినప్పుడు కూడా వెంటనే ఇమీడియట్ రిలీఫ్ ఉండాలి వెంటనే ఏదో ఒకటి ఉండాలి అంటే ఇప్పుడు రిటైర్మెంట్ అయిపోతే వాళ్ళ ఎప్పటి నుంచి అయిపోతుంది అలా ఉండకూడదు అనే ఉద్దేశంతో అడిషనల్ వర్కర్స్గా వెంటనే వాళ్ళని కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళని కానీ తీసుకోవాలని కూడా చేయడం కోసం ప్రతిపాదించాము అదేవిధంగా తీర్మానం కూడా జరిగింది కానీ కమిటీలో చందాబు గారు డెబ్బై ఐదు సంవత్సరాలకి చేకు వచ్చినాడే ఆయన డెబ్బై ఐదు వయసు వచ్చింది ఆయన పోవచ్చు కదా పతకు ఈరోజు మున్సిపల్ శాఖ మంత్రి ఎంత వయసు ఈరోజు స్పీకర్ గారికి ఎంత వయసు ఈరోజు ప్రధానికి ఎంత వయసు ఈరోజు అధికారులకు ఎంత వయసు అంటే పర్మనెంట్ కార్మికులకు సంబంధించిన వాళ్ళు వాళ్ళు పర్మనెంట్ మేము రిటైర్ అవుతామంటే వాళ్ళకి అరవై రెండు ఏళ్ళు పెంచినారు అరవై రెండేళ్ళు పెంచి వాళ్ళకి ఎందుకు పెంచినారు అరవై రెండేళ్ళు లక్షలాది రూపాయలు డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి మా కాడ లెక్కలేదు కాబట్టి అరవై రెండు సంవత్సరాలు పెంచినారు ఈరోజు గ్రామ పంచాయతీ నుంచి సేవలు చేసి ప్రాణాలు తెగించి కరోనాను లెక్క చేయకుండా ప్రాణాలు తెగిస్తే ఈ రోజు మున్సిపల్ కార్మికులు కూటమి ప్రభుత్వం పెట్టుకొని బయటికి దెబ్బే పరిస్థితుల్లో ఎవరిస్తున్నారు చంద్రబాబు గారు మీరు గుర్తు పెట్టాలి రెండు వందల డెబ్బై తొమ్మిది జీవోని ఎట్లా కొట్టదు మేము తిప్పు కొట్టాము అలాగే అరవై వేలు పూర్తి వాళ్ళు వాళ్ళ బెనిఫిట్స్ వచ్చేదానికి మేము కోరుతున్నాం మేము అడుగుతున్నాం వాళ్ళ కుటుంబంలో ఎవరు అన్నం పెడతారు వాళ్ళ కుటుంబంలో వాళ్ళ పిల్లలు అన్నం పెడతారా కనీసం పదివేల రూపాయలు వృధాది పింఛన్ నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారే దానికి మేమేమంటున్నాం వృధాది పింఛన్ ఇచ్చి ఆరు వేల రూపాయలు డబ్బులు దెబ్బలు ఇవ్వండి చెప్తున్నాం మేమే పది లక్షలు అడుగుతున్నాం పది లక్షలు ఐదు లక్షలు ఎంత ఇస్తావు మీరు ప్రైస్ ఫైనల్ చేయండి ఈ రోజు ఐదు పట్టించుకోకుండా విశాఖలో రెండు వేల మందిని విజయవాడలో నూట తొంభై మందిని అంటే ఏం మాట్లాడలేదు అవుట్సోర్సింగ్ కార్మికులే అనుకుంటారు మున్సిపల్ కార్మికులు తలుచుకుంటే పొరక గంప పట్టుకొని దుబ్బ్యసరంగా మేము తెలియజేస్తున్నాం ఈరోజు కడప జిల్లాలో కడప నగరంలో మహానాడు జరుగుతుంది మహానాడుకి సంబంధించింది మేము మహానాడు కానీ బహిష్కరిస్తాం మహానాడుకి కానీ మేము ఎవరు పనులు చేయం పొరక గంప పడేస్తాం ఆ సమస్యల పైన దాన్ని పరిష్కరించుకుంటే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాటాలు సిద్ధమవుతాం ఎంతమంది మినిస్టర్లు వచ్చినా ఎవరు కడప నగరానికి ఎవరు వచ్చినా అడ్డుకునేదానికి మున్సిపల్ కార్మికులు సిద్ధంగా ఉండరు మీరు సిద్ధంగా ఉండలే కదా మీరు మీరు గుర్తుపెట్టుకోవాలి మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు అట్లాగే లోకేష్ గారు అనేక స్వచ్ఛ భారత్ రూపంలో వేల కోట్ల రూపాయలు వృధా చేసేదానికి మాకు ఒక నాలుగు కోట్ల రూపాయలు రిటైర్డ్ అయిన వాళ్ళకి బెనిఫిట్స్ ఏంటి వాళ్ళ కుటుంబం ఉద్యోగం ఇవ్వండి అని మేము అడుగుతా అంటే ఈరోజు ఏ బెనిఫిట్స్ లేకుండా మెడ పెట్టుకుంటే అనుకుంటారు ఇరవై ఒక్క మంది ఇంజనీర్ సెక్షన్లో పద్నాలుగు మందిని షాంటేషన్లో ఇరవై ఏడు మందిని నెక్స్ట్ ఇంకా నలభై మందిని తీసేసేదానికి ఉండరు అంటే విడతల ప్రకారంగా తీస్తున్నారు అంటే రిటైర్డ్ అయ్యేది కానీ మాకు ఎటువంటి ఇబ్బంది లేదు మేమేమడుగుతున్నాం వాళ్ళ బెనిఫిట్స్ ఇవ్వండి వాళ్ళ పింఛన్ ఇవ్వండి వాళ్ళ కుటుంబం ఉద్యోగం ఇప్పుడు పది రూపాయలు ఉంటేనే కిలోలు అన్నం పెడుతున్నారు అదే పది రూపాయలు లేకుండా ఈరోజు ఎవరైనా సంపాదిస్తా అంటే పెడతాను అనాథ సరళాలు కానీ ఇప్పుడు బిజినెస్ రూపంలో వెళ్ళిపోయింది మేమేమడుగుతున్నాం ఆడగానే డబ్బులు ఇస్తాను పింఛన్ ఇస్తే బాగా చూసుకుంటాను ఇప్పుడు అధికారులు లేకుండా పరిస్థితిలో ఉండవు కాబట్టి ఈరోజు మున్సిపల్ కార్మికులు అనేక రూపాలలో వాళ్ళు ప్రాణాలు తెగించి వాళ్ళు బిడ్డలు అనుకున్నాయి ముప్పై ఏళ్ళ నుంచి కష్టపడిన కార్పొరేషన్కి అవన్నీ దాంట్లో భాగంగానే ఈరోజు ముట్టడి పిలిపించడం జరిగింది